NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు రాష్ట్ర ST కమిషన్ మెంబర్గా నన్ను నియమించబడినది. దానికి మా అధినాయకుడు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకులు నారా లోకేష్ గారికి, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నా పదవికి సహకరించిన అనంతపూర్ జిల్లాలోని, ఉమ్మడి జిల్లాలోని అనంతపూర్ జిల్లా నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా దళిత ఎమ్మెల్యేలైన ఎంఎస్ రాజు గారికి, బండారు శ్రావణి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నాకు ఈ పదవి కేటాయించిన దానికి నా జాతికి, ముఖ్యంగా దళితులకి, గిరిజనులకి అందరికీ ఏ విధమైన కష్టం వచ్చినా కానీ ముందుండి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి 100% మా దళిత వర్గానికి కానీ గిరిజన వర్గానికి కానీ న్యాయం చేస్తాను. ఏ సమస్య ఉన్నా ఏ వర్గాలు విభేదాలు లేకపోకుండా అందరికీ న్యాయం చేస్తాను. ప్రత్యేకంగా మా చంద్రబాబు నాయుడు సార్ గారికి, నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే మీ
సమస్యలు చాలా ఉన్నాయి ఏజెన్సీ ప్రాంతంలోను, మైదాన ప్రాంతంలోను. అవన్నీ ఒక మా కుల పెద్దలతోనూ, మేధావి వర్గంతో అందరితో చర్చించి 100% ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా అణగారిన వర్గాలందరికీ న్యాయం చేయాలని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు సార్ గారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. నా దృష్టికి ఏదొచ్చినా కానీ, ఏ సమస్య వచ్చినా కానీ 100% ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా వర్గాలకి న్యాయం చేయాలని సార్ని అడిగి డిమాండ్ చేసి ఏదైనా కానీ మా వర్గాలకి న్యాయం చేస్తాం.
అంటే పార్టీలు
ఇప్పుడు రాజ్యాంగబద్ధమైన పదవి కాబట్టి పార్టీలకు అతీతంగా వర్గాలు విభేదాలు లేకోకుండా ఎనీ పార్టీ మా దృష్టికి ఏ సమస్య వచ్చినా ముందుండి వాళ్ళకి సమస్య పరిష్కారం చేసేదానికి చాలా కృషి చేస్తాను.
ఇప్పటికీ ఇంకా అంటే గిరిజన ప్రాంతాల్లో కానీ లేకపోతే SC దళిత వర్గాలపైన దాడులు జరుగుతున్నాయి, లైంగిక ఇవి జరుగుతున్నాయి. వాటన్నిటిని ఎలా ఫేస్ చేయగలరు?
ఇప్పుడు ఇంకా నేను కొత్తగా చార్జ్ తీసుకుంటాను కాబట్టి మా దృష్టికి ఏదొచ్చినా కానీ అధికారులను సమన్వయం చేసుకొని చట్టపరమైన మాకు ఏ హక్కులు అయితే వస్తాయో ఆ హక్కులన్నిటికీ 100% ప్రభుత్వం దృష్టికి, ప్రభుత్వానికి మా వర్గాలకి మధ్యలో వారధిగా పనిచేసి సమస్యలన్నిటికీ పరిష్కారం చూపేదానికి కృషి చేస్తాం. ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.